హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు masala tea recipe చూపించబోతున్నాను. అందుకోసం ఒక కప్పు పాలు, ఒక కప్పు మంచినీరు, చిన్న అల్లం ముక్కను ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు కప్పుల టీ కాబట్టి రెండు లవంగాలను తీసుకున్నాను, ఒక ఇలాచి. ఇప్పుడు మసాలా టీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇందులో ఒక కప్పు మంచినీటిని వేసుకోవాలి. సిద్ధంగా ఉంచుకున్న చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, అల్లాన్ని ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి. దీన్ని కాస్త మరగనివ్వాలి. మనము ఉదయం మరియు సాయంత్రం వేళల్లో టీ తాగుతూ ఉంటాం కదా, అలా రెగ్యులర్గా కాకుండా ఇలా మసాలా టీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవి ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలి. టీ పౌడర్ క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. మీరు రెగ్యులర్గా టూ కప్స్కి ఎంత టీ పౌడర్ వేసుకుంటారో అలాగే వేసుకోండి. అలాగే నేను టూ స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. షుగర్ క్వాంటిటీ కూడా మీరు తాగేదాన్ని బట్టి వేసుకోండి. దీన్ని కాస్త ఇలా మరగనివ్వాలి. మసాలాలు మరియు టీ పౌడర్, పంచదార ఇలా వాటర్లో మరుగుతున్నప్పుడు మనం ఒక కప్పు పాలను వేసుకోవాలి. ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి మరగనివ్వాలి. మన మసాలా టీ సిద్ధమైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టెయినర్తో వడబోసుకుందాం. మన మసాలా టీ సిద్ధమైందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.